హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన చిక్కుడుగాయ మసాలా గ్రేవీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ చిక్కుడుగాయ మసాలా గ్రేవీ చాలా సింపుల్ మెథడ్లో, ఈజీ ప్రాసెస్లో మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్లోకి కానీ, చపాతీస్లోకి కానీ, పూరీస్లోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీస్లోకి కానీ, పులావ్స్లోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చిక్కుడుగాయ మసాలా గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. చిక్కుడుగాయ కూర తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్లో, పచ్చిమిరపకాయ ముక్కల్లో పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయిందండి. ఇప్పుడు ఇందులోనే తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఈ చిక్కుడుగాయ మసాలా కర్రీ రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీస్లో కానీ పుల్కాస్లో కానీ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని మనం వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. పచ్చివాసన అంతా పోయిందండి. ఇప్పుడు మనం టమాటో పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టమాటోలను తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని, ఈవెన్గా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అలా ఉడికించుకోవాలండి. టొమాటో ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి.
చిక్కుడుకాయల్ని వలిచేటప్పుడు మీరు అందులో పురుగులు ఉన్నాయేమో చూసుకొని వలుచుకోండి. ఇలా మనం సన్నగా వలిచి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని ఈ టమాటో ముక్కల్లో యాడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. కర్రీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఇవన్నీ ఈవెన్గా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కారంని యాడ్ చేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని ఇప్పుడు ఈవెన్గా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఈవెన్గా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. మనం ఈ చిక్కుడుకాయ మసాలా కూరని కుక్కర్లో కూడా, ప్రెషర్ కుక్కర్లో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రెషర్ కుక్కర్లో అయితే వన్ ఆర్ టూ విజిల్స్ వచ్చాక మనము ఆపేసుకోవచ్చు, కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకుందామండి. కర్రీ బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కొత్తిమీరను వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చిక్కుడుకాయ మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి. చపాతీస్లోకి కానీ రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉడికించుకుందాం.
కర్రీ బాగా కుక్ అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం.